బేడ బుడగ జంగాలకు డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సర్టిఫికేట్స్. ఓ రాజ్యాంగమా, ఓ రాజ్యాంగమా, డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న బుడగ జంగాలకు సర్టిఫికేట్స్. ఓ రాజ్యాంగమా, డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న బుడగ జంగాలకు సర్టిఫికేట్స్. ఓ రాజ్యాంగమా, డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న బుడగ జంగాలకు సర్టిఫికేట్స్. ఓ రాజ్యాంగమా, డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న బుడగ జంగాలకు సర్టిఫికేట్స్. ఓ రాజ్యాంగమా, డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న బుడగ జంగాలకు సర్టిఫికేట్స్. భారత రాజ్ భారత భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు గడుస్తున్న బుడగ జంగాలు బుడగ జంగాలు
హీన స్థితిలో ఉన్నాము.
భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు గడుస్తున్న బుడగ జంగాల స్థితి బుడగ జంగాల స్థితి
హీన స్థితిలో ఉన్నాం. హీన స్థితిలో ఉన్నాం.
ప్రభుత్వాలు మారుతున్నా
మన రాతలు మారడం లేదు.
ప్రభుత్వాలు మారుతున్నా ప్రభుత్వాలు మారుతున్నా బుడగ జంగాలను ఓటు బ్యాంకుగానే పాలకులు పరిగణిస్తారా?
సిగ్గు సిగ్గు.
బుడగ జంగాలు బుడగ జంగాలను ఓటు బ్యాంక్ అనే పరిగణిస్తారా పాలకులు? బుడగ జంగాలను ఓటు బ్యాంకుగానే పరిగణిస్తారా పాలకులు?